సహజమైన ఉచ్ఛ్వాస నిశ్వాసలు. పదే పది నిమిషాలు, పదే పది నిమిషాలు మాస్టర్స్. సహజమైన ఉచ్ఛ్వాస నిశ్వాసలు. సరి అయిన ధ్యానం అంటే ఆనాపానసతి ఒక్కటే. సులభమైనది, అందరూ చేయదగ్గింది, శరీరానికి ఏ కష్టము లేకుండా. ఉత్తమోత్తములు కాలానుగుణంగా మనకు సులువైనదే ప్రసాదిస్తారు. మరి అటువంటిది యుగ పురుషుడైన బుద్ధ భగవానుడైతేనేమి, పత్రిజీ అయితేనేమి, సరైన ధ్యానాన్ని ఈ ప్రపంచానికి ఒక వరంగా ఇచ్చారు. అదే ఆనాపానసతి ధ్యానం, శ్వాస మీద ధ్యాస. ఎవరైనా సరే ఈరోజు, రేపు, ఎల్లుండి ఎప్పుడైనా సరే భూమి మీద ప్రశాంతంగా ఉండాలి అంటే పిఎస్ఎస్ఎం బాటలో నడిస్తే చాలు, ఆటోమేటిక్గా ప్రశాంతత వస్తుంది. ఇదే ఆత్మ విద్య అంటే, ఇదే బ్రహ్మ విద్య. ఒక డ్రైవర్ అయినా, ఒక కలెక్టర్ అయినా, ఒక వ్యవసాయం చేసే రైతు అయినా సరే ధ్యానం చేస్తే ఆత్మవిద్యతోటి వాళ్ళు చేసే ఆ వృత్తి అద్భుతమైన నైపుణ్యాన్ని, ఫలితాన్ని తీసుకొస్తుంది ధర్మపదంగా. ఎందుకంటే అడ్డదారులు తొక్కరు కాబట్టి, షార్ట్ కట్స్ లేవు కాబట్టి. మనమందరము ఈ ప్రయాణంలో అద్భుతమైన స్వర్గాన్ని సృష్టిస్తున్నాము భూమి మీద. మన ఆత్మలకి thanks చెప్పుకోండి, ఇంత అద్భుతమైన టార్గెట్ మనకి ఇచ్చిన దానికి.
పరమాత్మునితో కలిసి ఉన్నాం, కలిసి జీవించాం, ఆ బాటనే నడుస్తున్నాం. ఆటవికులకెల్ల ఆధ్యాత్మతత్వము బోధ చేసి పుణ్యపురుషులుగా తీర్చిదిద్దువారే దేవతామూర్తులు కాళికాంబ హంస కాళికాంబ. ఈ భూమి మీద ఉన్న ఆటవికులకు అంటే ఎలా జీవించాలో ఎలా జీవించకూడదో తెలియనటువంటి వాళ్ళకి ఆధ్యాత్మతత్వము అంటే ఆత్మతత్వము, ఆత్మజ్ఞానాన్ని బోధించి వాళ్ళని పుణ్యపురుషులుగా తయారు చేస్తున్న వాళ్ళే దేవతామూర్తులు, వాళ్ళే పిరమిడ్ మాస్టర్లు. సేవ చేయడమే వాళ్ళకి తెలుసు, ఎవరు ఏం చెప్పినా పట్టించుకోరు, దృష్టి అంతా సేవ పైనే. నీలకంఠం గారికి చెప్తారు బాబాజీ, ఎప్పుడైతే నీవు నా పనిని నీ మిషన్గా పెట్టుకున్నావో నీ సమస్త సమస్యల్ని బాధ్యతల్ని నేను స్వీకరిస్తాను, నువ్వు వాటి గురించి మర్చిపో అని మాట ఇవ్వడం జరుగుతుంది బాబాజీ గారు. ఎవరైతే లోక కళ్యాణం కోసము నడుం బిగిస్తారో ఆ విశ్వమే వాళ్ళ పనులను చక్కగా నెరవేర్తిస్తుంది, వాళ్ళకి ఏ లోటు రాదు.
ఇంకొక ఐదు నిమిషాలు మాస్టర్స్, శ్వాస మీదనే ధ్యాస. ఐదే ఐదు నిమిషాలు. సహజమైన ఉచ్ఛ్వాస నిశ్వాసలు.
Last two minutes. Last one minute.
Last thirty seconds. Twenty seconds. ప్రతి క్షణము కూడాను అమూల్యమైనది సాధనలో. సామూహిక ధ్యానం అంటే అత్యంత అమూల్యమైనది. ఎక్కడ సామూహిక ధ్యానం జరిగినా పాల్గొనాలి మనం. ఎంత వీలైతే అంత సమయం ఇంట్లో కూర్చొని ఆ ధ్యానంలో పాల్గొన్నాను అనుకొని కూడా అనుకోవచ్చు. శ్రద్ధగా చేస్తే ఇంట్లో కూర్చున్న మన ఎనర్జీస్ అమెరికాలో కూడా కలుస్తాయి, ఆస్ట్రేలియాలో కూడా కలుస్తాయి, ఆస్ట్రియాలో కూడా కలుస్తాయి. మన భావన అలా ఉండాలి. ఇక్కడ ఎవ్వరు ఒంటరి వాళ్ళు కాదు. We are all family, one family. ఆఖరి ఐదు సెకండ్లు. ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. మెల్లిగా రెండు చేతులు తీసి రెండు కళ్ళ మీద పెట్టుకుందాం. Five, four, three, two, one, zero. మెల్లమెల్లగా చేతులు తీస్తూ చిరునవ్వుతో మెల్లమెల్లగా కళ్ళు తెరద్దాం. ఈ అద్భుతమైన ధ్యానాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, పత్రి మేడం గారికి, సద్గురు సదానంద యోగి గారికి, కాశిరెడ్డి నాయన గారికి, ఇక్కడికి వచ్చిన ఆత్మబంధువులందరికీ, మహాశక్తి పిరమిడ్ ధ్యాన మందిరానికి, మహాశక్తి పిరమిడ్ ధ్యాన మందిరానికి, మహాశక్తి పిరమిడ్ ధ్యాన మందిరానికి thank you, thank you, thank you.